Daily dairy farm news channel ఆదరిస్తున్న రైతులందరూ కూడా ధన్యవాదాలండి. చిట్టుపొట్టి ఆవులను పెంచుతున్న యువ రైతు చక్రవర్తి నందిని డైరీ ఫామ్ దగ్గర అయితే మనం ఉన్నామండి. వీళ్ళ ఫామ్లో రెండు అడుగుల లోపు అంటే పద్నాలుగు అంగుళాల నుంచి రెండు అడుగుల లోపు సైజు ఉన్నటువంటి ఆవులైతే పెంచుతున్న యువ రైతు దగ్గర మనం ఉన్నామండి. ఒకసారి వివరాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ రాజమండ్రి దగ్గర నందిని డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. నందిని డైరీ ఫామ్ లో మీనేచర్, మైక్రో మీనేచర్ ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయని అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. ఒకసారి అన్నని అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే సార్, రైతు సోదరులకి నా నమస్కారం సార్. నాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట సార్.
రాజమండ్రి దగ్గర జగ్గంపేట అన్న.
జగ్గంపేట సార్.
మన ఫామ్ పేరు ఒకసారి చెప్పండి అన్న.
నాది రాజమండ్రి దగ్గర Jaggampeta sir, Nandini dairy farm sir.
Nandini dairy farm అండి.
National highway వారన్ ఉంటుంది సార్. అంచుకే నేషనల్
ఓకే అన్న. ఇది చెన్నై కోల్కతా నేషనల్ హైవే మధ్యలో అయితే ఫామ్ అయితే ఉందండి. చూసుకోవచ్చండి. ఇక్కడైతే మినీ సైజ్ ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. ఒకసారి అన్న మాటల్లో వివరాలు అయితే కనుక్కుందాం. అన్న, వీటి వయసు ఎంత ఉంటుంది అన్న?
వీటి వయసు వచ్చి ఇప్పుడు ఎయిత్ మంత్ సార్. ఇది ఇది ఎయిత్ మంత్స్, పన్నెండు ఒక పద్నాలుగు అంగుళాలు పదహారు అంగుళాలు హైట్ వచ్చి ఉంటుందండి.
ఎయిత్ మంత్స్ అన్న మీరు పట్టుకున్నది?
పదహారు అంగుళాలు అండి. ఇగో
పదహారు అంగుళాలు అన్న. ఓకే అని చూసుకోవచ్చండి.
పదహారు అంగుళాలు,
దీని హైట్ వచ్చి పదహారు అంగుళాలు అంటండి. దీని వయసు వచ్చి Eight months అండి.
Eighth month sir.
అన్న, వీటిలో హైట్ ఎంత అన్న?
కాదు, ఇది వచ్చన్న ఒక పద్దెనిమిది అంగుళాలు ఉంటుందన్న, ఒక అడుగున్నర అడుగున్నర సార్.
అడుగున్నర, పద్దెనిమిది అంగుళాలు అన్న.
దీనికి చూడండి, దీని వయసు వచ్చి one year sir.
దీని వయసు ఎంత ఉంటుంది అన్న? One year అన్న.
One year.
ఇంకా ఫైనల్గా ఎదిగితే ఎంత హైట్ ఎదుగుద్ది అన్న ఇది?
గట్టిగా ఎదిగితే టూ ఫీట్ సార్ ఫైనల్, ఇరవై నాలుగు అంగుళాలు సార్.
అంతే, ఇరవై నాలుగు అంగుళాలు ఫైనల్. ఇంకా అంతకు మించి దాని లైఫ్ టైంలో ఇంకా ఎదగదన్న.
అంత మించి అయితే ఎదగదు సార్. బాడీ వస్తుంది, ఏవి బాడీ వస్తుంది, మంచి పుష్టిగా ఉంటుంది సార్.
బాడీ వచ్చి ఓకే అన్న. చూసుకోవచ్చండి, చాలా స్మాల్ సైజ్ అండి. ఇది ఏ కలర్లోకి వస్తాను ఇప్పుడు మనం చూస్తున్నది ఇది?
ఇది వచ్చి కపిల్కి రావాలి సార్ మ్యాక్సిమం, కానీ ఇక్కడ బొట్టు వచ్చింది సార్, మసమ బొట్టు ఉంది కాబట్టి కపిల్ రాదు సార్. ఇది
ఓకేనా,
colour number one colour sir. బొట్టు వచ్చింది సార్, దానివల్ల కపిల్ రాదు.
దాని అవతలదన్న దాని.
దీనికి వచ్చి కపిల్గా వస్తుంది కానీ లైక్ షేడ్ ఉంది సార్, వైట్ షేడ్ ఉంది. ఇదిగో sir, black sir, female sir.
ఓకే అన్న,
ఇది
ఫీమేల్ అండి. ఇప్పుడు మేల్ ఫీమేల్ అయితే మనకి ఎంత పడతాయన్న ఒకసారి?
ఒక మేల్ ఫీమేల్ వచ్చిన అదే టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకు ఉంటుంది సార్. క్వాలిటీ బట్టి ప్రైస్ ఉంటుంది.
ఓకే అన్న, క్వాలిటీని బట్టి హైట్ని బట్టి అయితే రేట్ ఉంటుంది అన్న.
హైట్ బట్టి అవును సార్. మీకు నచ్చిన కలర్స్ ఉంటాయి సార్.
ఓకేనా.
చూడండి, నా దగ్గర పది జతలు, పది ఇరవై జతల నుంచి ముప్పై జతల ఫైనల్ సార్.
ప్రజెంట్ ఎన్ని ఉన్నాయన్న మన ఫామ్లో ఇప్పుడు? ఎన్ని జతలు ఉన్నాయన్న? ఓకే, మన దగ్గర ఇరవై నుంచి ముప్పై జతలు అయితే ఫైనల్ ఉన్నాయి.
లాస్ట్ ముప్పై జతలు హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది సార్ మీకు.
ఓకే, చూసుకోవచ్చండి.
చూడండి
ఇంచుమించు ఇరవై జతలు అయితే పైన ఉన్నాయండి నందిని డైరీ ఫామ్ లో. ఇవన్నీ కూడా మీనేచరు, మైక్రో మీనేచరు ఆవులండి.
చూడండి,
దీని ఏజ్ ఎంతన్నా?
దీని ఏజ్ వచ్చి one and half year sir.
One and half year అన్న.
One and half year.
చూసుకోవచ్చండి. ఒకసారి ఆ చెవులు చూపించాను, చెవుల పిల్ల చెవులు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో
ఇదిగోండి ఇదిగోండి, చిన్నగా ఉంటే కుర్రలు ఆడుకుని ఏమన్నా సార్. ఇదిగోండి, చాలా నైస్గా ఉంటుంది సార్.
ఓకేనా. ఇవి మనకి బెడ్రూమ్లోను టైల్స్ మీద తిరుగుతాయన్నా,
అపార్ట్మెంట్లో టైల్స్ మీద తిరిగేస్తారు సార్. అటువంటి ఇబ్బందులు బెడ్రూమ్లో తిరిగేస్తే ఇంట్లో తిరిగిపోతుంది.
జారడం కానీ?
అలాంటి అటువంటి ఏమి ఉండదు సార్. ఆల్రెడీ అలవాటు అయ్యి ఉంటాయి సార్ ఇవి చిన్నప్పటి నుంచి.
ఓకేనా. మనకి ఇందులో కలర్స్ ఉన్నాయన్నా ఇంకా మన దగ్గర?
నచ్చిన కలర్ సార్.
ఓకేనా.
ఇగో చూడండి సార్, ఇది వైట్, ఇది వైటే. ఇదిగో సార్, ఇది వైట్ చూడండి.
ఇవన్నీ కూడా టూ ఫీట్ లోపే అన్న చూసుకోవచ్చండి.
టూ ఫీట్ లోపే సార్ ఇదంతా.
అన్ని కూడా అడుగు అడుగు రెండు అడుగులు లోపేనండి.
చూడండి, అడుగున్నర, రెండు అడుగులు లోపు, అడుగు అడుగున్నర సార్. బుడ్డు బుడ్డుగా ఉంటే అడుగు అడుగు అడుగున్నర, చిన్న చాలా స్మాల్ సార్. చూడండి సార్, గంగడోలు గట పొట్టు తంతు అలాంటిది ఉంటుంది ఇగో సార్.
ఇవి ఈ పడవడం కానీ ఇలా ఏమన్నా జరుగుతుందన్న? ఓకే, చాలా ఫ్రెండ్లీగా అయితే ఉంటాయండి మీతో. అంటే మనం రెండు రోజులు అలవాటు అయితే చాలా ఫ్రెండ్లీగా మనతో పాటు బెడ్రూమ్ లో కూడా పడుకోవడం.
వస్తావా కొద్దిగా అంటుపోయి బెల్లం కదా గోడ వచ్చేస్తుంది సార్ ఇవి.
అరటిపండు బెల్లం మొక్కన చూడండి. వీటిని చేరువ చేసుకోవాలంటే అరటిపండు బెల్లం మొక్క పెట్టినట్లయితే కనుక అసలు చాలా ఫ్రెండ్లీగా చాలా ఫ్రెండ్లీగా ఉంటాయండి.
ఇదిగో సార్, ఇదిగో సార్, రెడ్లు కలితే రెడ్. ఇవి సార్, ఇది
దీని బొట్టు అన్న, దీని నెత్తి మీద బొట్టు.
బొట్టు వెంకన్నమ్మ నామంలా ఉంటుంది సార్.
ఓకేనా.
చాలా కలగడ మంచిది సార్. చూడండి, చాలా యాక్టివ్గా ఉంటుంది.
ఇవేంటన్నా రకం ఇది ఎందులోకి వస్తాయి ఇవి?
ఇది ఫుల్ రెడ్ సార్.
రెండు కూడా ఫుల్ రెడ్ అండి.
ఇది ఒక మేల్ ఫీమేల్ సార్. ఈ జత వచ్చి త్రీ ల్యాక్స్ పడుతుంది సార్.
ఈ జత మనకి మూడు లక్షలు పడుతుంది అన్న.
మంచి క్వాలిటీ హెవీ బాడీతో ఉంటుంది సార్.
ఓకే,
చూడండి,
చాలా స్మాల్ సైజ్ అండి. ఒకసారి అన్నాళ్ళ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చు. అన్న రేట్లు అయినా మాట్లాడొచ్చు అన్న, మీరు ఫిక్స్డ్ అన్న?
మీరు డైరెక్ట్గా వచ్చి చూసుకుని లైవ్లో ఫిక్స్డ్ ఏం కాదన్న.
ఓకే అన్న,
మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు. మీరు జన ఈ జత కావాలి, ఈ జత ఎంత ఫైనల్ పడుతుందని నేను చెప్తాను సార్. మీరు పట్టుకెళ్ళొచ్చారు, కార్లు వేసుకెళ్ళిపోచ్చారు, కార్లు డిక్కీలు వేసుకెళ్ళిపోచ్చారు.
అంటే కనుక మీరు చూసుకొని మాట్లాడుకోవచ్చు అన్న. ఓకేనా. కార్లు వెళ్ళిపోతాయన్నా? ఓకేనా. మీరు ఈ మధ్యకాలంలో ఎక్కడికైనా ఇచ్చారన్నా మీరు?
నేను మహారాష్ట్ర, పూణే, ఢిల్లీ, కలకత్తాకి ఇచ్చాను సార్ ఎక్కువ.
ఓకేనా. మహారాష్ట్ర, పూణే, ఢిల్లీ మన దగ్గర నుంచి నెలలో ఎన్ని ఎన్ని జతలు అమ్ముతారన్న నెలలో మొత్తం?
అన్ని దగ్గరికి వెళ్ళినాయి సార్. ఒక నెలకు వచ్చి నా దగ్గర ఎప్పుడు పది జతలు అమ్ముతాను సార్.
పది నెలలు పది పది వరకు వెళ్తాయన్న మన దగ్గర.
పది జతలు ఎప్పుడు అమ్ముతాను సార్.
ఓకే, అన్నాల దగ్గర చూసుకోవచ్చండి. టాప్ క్వాలిటీ, హెవీ సైజు, చాలా చాలా చిన్న ఆవులు అయితే ఉన్నాయండి.
అలా బోర్డు కదా
మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే కనుక మన నందిని డైరీ ఫామ్ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. నెంబర్ ఫోన్ చేసి మీరు రేట్లు అయితే మాట్లాడుకోవచ్చండి.
ఒక ఐదు దా రెండు కలిపి
చూసుకోవచ్చండి. దీని బేబీ అండి ఇది. దీని హైట్ వచ్చి రెండు అడుగులండి, అంటే ఇరవై నాలుగు అంగుళాలు. దీనికి పుట్టిన బేబీ అనమాట ఇది. వీళ్ళ ఫామ్ లో వీళ్ళ దగ్గర ఉన్న ఆవులన్నీ కూడా వీళ్ళ ఫామ్ లో డైరెక్ట్ గా వీళ్ళ దగ్గరే పుట్టిన దూడలండి. మదర్ హైట్ వచ్చేసి రెండు ఇరవై నాలుగు అంగుళాలండి. ఇప్పుడు ప్రజెంట్ బేబీ హైట్ వచ్చి పద్నాలుగు అంగుళాలండి. ఇక ఫైనల్ గా దీని హైట్ ఇరవై నాలుగు అంగుళాలకు మించి అయితే ఎదగదండి. చాలా చిన్న సైజు మినియేచర్ ఆవులు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. ఈ మినియేచర్ ఆవులకు వచ్చేటప్పటికి మెయింటెనెన్స్ ఏమేమి పెడతారని, ఫీడింగ్ ఏం పెడతారని వీటికి?
పెద్ద మెయింటెనెన్స్ ఏమి ఉండదు సార్. చూడండి సార్, వరిగడ్డిగో వరిగడ్డి తింటే పచ్చగడ్డి తింటే లేని పరిస్థితుల్లో మనకి గోధుమ తోడని ఉంటుంది సార్.
ఓకేనా, ఓకేనా.
అంటే యాభై కేజీలు బస్తా కలిపి ఒక పదమూడు వందలు సార్, యాభై కేజీలు బస్తా.
గోధుమ తౌడన్నా పదమూడు వందలు అన్న దాని కాస్ట్. ఓకే అన్న.
గడ్డి పెద్ద పొద్దున్న కేజీ పెట్టుకుంటే ఒక రోజు ఒక కేజీ సార్, ఒక మేల్ ఫీమేల్ జతకి తింటే కే కేజీ కేజీ
జతకి మేలు మీ మేలుకి పొద్దున కేజీ. ఓకే అన్న. మిగతా టైంలో ఇలా ఒట్టిగడ్డి కానీ.
మిగతా వడ్డీ గడ్డిని మంచిలని నీళ్ళని వాటర్ అంతా అవుతుంది సార్.
ఓకే అన్న. పచ్చగడ్డి ఉంటే పచ్చగడ్డి.
పెద్ద మెయింటెనెన్స్ ఏమి ఉండదు సార్ ఇవి.
జీరో మెయింటెనెన్స్ అంటే చాలా తక్కువ మెయింటెనెన్స్ అయితే పెంచుకోవచ్చు.
అంతే, చాలా తక్కువ సార్.